హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అయితే నా యూట్యూబ్లో సక్సెస్ రావాలంటే ఖచ్చితంగా ఇంకొకరు హెల్ప్ కావాలని నాకు అర్థమైపోయిందండి. ఎందుకంటే త్రీ టైమ్స్ ఛానల్ పెట్టాను కదా, త్రీ టైమ్స్ ఛానల్ అయితే పోయింది. ఎవరన్నా సబ్స్క్రైబర్స్ ఎక్కువ ఉన్న వాళ్ళు నా ఛానల్ కొంచెం లింక్ ఇచ్చేసి నాకు హెల్ప్ చేస్తే చాలా బాగుండు అనిపిస్తుందండి. ఇక్కడ తెలిసిన ఆమె ఒక ఆమె రన్ చేసిన ఛానల్, తన దగ్గరికి అడిగితే తను హెల్ప్ అయితే చెయ్యను నేను, నువ్వే ఎలాగోలాగా చేసుకోపో అని మొహం మీదే చెప్పేసిందండి. తను హెల్ప్ చేస్తుందేమో అని వెళ్ళాను. కానీ కొంచెం ఎవరన్నా నాకు సబ్స్క్రైబర్స్ అయ్యేటట్టు ప్లీజ్ అండి, ఎవరన్నా తన సక్సెస్ ఉన్న వాళ్ళు తన ఛానల్ కింద నా ఛానల్ లింక్ ఇచ్చి కొంచెం హెల్ప్ చేస్తే నాకు కూడా సబ్స్క్రైబర్స్ పెరుగుతారు కదండి. ప్లీజ్ అండి, ఎవరన్నా హెల్ప్ చేయండి. ఇప్పుడు తెలిసిన ఆమెను అడిగితే అయితే హెల్ప్ చెయ్యను అంది. ప్లీజ్ అండి, రిక్వెస్ట్.